అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్షీట్లో గణితం పీపీ వన్ పేజీ నెంబర్స్ ముప్పై ఐదు ముప్పై ఆరు, పీపీ టూ పేజీ నెంబర్స్ నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీని చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
హాయ్ పిల్లలు,
Hi madam.
ఈరోజు మనం మ్యాథ్స్ వర్క్ బుక్ లో సెవెంటీన్ నెంబర్ నేర్చుకుందామా? సెవెంటీన్ నెంబర్ నేర్చుకుందామా?
సరే మేడం. సరే మేడం.
సెవెంటీన్, ఈ నెంబర్ సెవెంటీన్.
Seventeen. Seventeen. Seventeen.
ఇక్కడ మగ్గులు ఉన్నాయి, ఒకసారి కౌంట్ చేద్దాం చూడండి నాన్న, మీరు వినండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen.
One, two, three, four,
ఇక్కడ సెవెంటీన్ మగ్గులు ఉన్నాయి. ఈ నెంబర్ ఏమన్నా Seventeen ఉంది కదా.
seventeen.
ఈ బుట్టలో కొన్ని నెంబర్లు ఉన్నాయి, బుట్టలో కొన్ని నెంబర్స్ ఉన్నాయి, కానీ మనం సెవెంటీన్ కి మాత్రమే సర్కిల్ వేయాలి. ఏ నెంబర్ కి సర్కిల్ వేయాలి?
Seventeen.
ఆ ఇప్పుడు సెవెంటీన్ నెంబర్ కి సర్కిల్ వేయండి నాన్న. సెవెంటీన్, ఎన్ని సెవెంటీన్లు ఉంటే అన్ని సర్కిల్ వేసేయండి
Teacher, teacher.
నాన్న. నెక్స్ట్ పేజ్ తిప్పుకోండి ఒకసారి చూడండి ఇప్పుడు.
Madam.
ఆ ఓకే నాన్న. ఇప్పుడు ఇక్కడ కీస్ ఉన్నాయి కదా వైష్ణవి, ఈ కీస్ కౌంట్ చేయనా first. One
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen.
fourteen. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి, దీంట్లో ఫోర్టీన్ ఏదైతే దానికి సర్కిల్ వేయాలి నాన్న.
Eight,
fourteen కి సర్కిల్.
madam.
ఓకే నాన్న, ఫోర్టీన్ కి సర్కిల్ వేయండి నాన్న. ఇక్కడ జతపరచడం ఇచ్చినారు. ఆల్రెడీ కొన్ని నెంబర్స్ ఉన్నాయి, ఇక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయి నాన్న. చూడండి, ఈ నెంబర్ ఫైవ్ Five.
Five.
ఇక్కడ ఫైవ్ బొమ్మలు ఏమున్నాయి దీనిలో చూద్దామా? పెన్సిల్స్ ఉన్నాయి. One two three four five.
One, two, three, four, five.
Already వీళ్ళు ఇచ్చినారు కాబట్టి మనం చేయాల్సిన పనులు. ఇప్పుడు కింద యాపిల్స్ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి.
One, two, three.
three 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 number ఎక్కడ ఉందో అక్కడికి మ్యాచ్ చేయండి. మ్యాచ్ మ్యాచ్ చేయండి త్రీకి.
Teacher, teacher.
ఇవి తేనెటీగలు కౌంట్ చేయండి. One two three four five six seven eight nine.
One, two,
Nine ఎక్కడుంది?
ఇక్కడ ఇక్కడ
నైన్కి మ్యాచ్ చేయండి తేనెటీగలకి.
ఇక్కడ ఇక్కడ
Two three four five six seven. Seven నెంబర్కి matching. One two three four five six seven eight. ఎయిట్కి కలుపు. పేజ్కి వెళ్దామా ఇప్పుడు? ఇప్పుడు ఇట్లా పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ ఇది ఇక్కడ నాన్న. ఇప్పుడు ఈ పక్క పేజ్లో చూడండి, సెవెంటీన్ నెంబర్ ఉంది, చుక్కలు ఉన్నాయి. మనం చుక్కలు కలుపుతూ సెవెంటీన్ రాయాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, నేను ఇట్లా ఇక్కడ ఉంది కదా, ఇట్లా మీరు రాయండి. ఇలా చుక్కలు కలుపుతూ రాయాలి. సెవెంటీన్ రాసేటప్పుడు కూడా పలకాలి. Seventeen Seventeen.
Seventeen.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా పిల్లలతో వర్క్ బుక్ని రాపిద్దాం. Thank you.